మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో kiran tv ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత kiran tv తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, kiran tv ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తాళూరి బెనారస్ బాబు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, మహాలయ పక్షాలు ఇప్పటికే అందరికీ అవగాహన వచ్చేసింది, ఇవి పితృపక్షాలు అని అంటారు అని అనేసి. అలాగే పితృపక్షాలు పితృకార్యాలు చేయడం అనేది చాలా ముఖ్యం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ పితృకార్యాలు చేయడానికి ఒక స్థలానికి వెళ్ళమని కానీ, తర్పణాలు వదలమని కానీ, లేకపోతే శాఖ ఇవ్వడం కానీ ఇలాంటివి చేయండి, మీకుండే పితృదోషాలు తొలగిపోతాయి అని అంటూ ఉన్నారు. అసలు ఏంటి ఈ మహాలయ పక్షాల్లో పాటించవలసిన నియమాలు ఏంటి?
ముందుగా kiran tv ప్రేక్షకులందరికీ కూడా అనేక అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. పితృపక్షాలు అనేటువంటివి ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ సెప్టెంబర్ మాసంలో వస్తాయి. దాన్ని మనం తెలుగులో భాద్రపద మాసం కింద చెప్తాము. భాద్రపద పౌర్ణమి వెళ్ళిపోయినటువంటి మరుసటి రోజు నుంచి కూడా ఒక 15 రోజులు ఉంటాయి. ఇవి ప్రతి సంవత్సరం కూడా మన గతించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మనం స్మరణం చేసుకునేటువంటి అతి ముఖ్యమైనటువంటి రోజులు. ఎందుకు ఈ మాసంలో పెట్టారు అంటే, మనకి ఆకాశంలో పితృదేవతలకు సంబంధించినటువంటి ఒక మాసానికి సంబంధించిన నక్షత్రాల యొక్క గుంపు మనకి కనిపిస్తుంది.
ఓ
అందువలన ఈ యొక్క మాసంలో దీనిని పితృదేవతల యొక్క పక్షాల కింద మనకి చెప్పడం జరిగింది.
రెండవది, ఎప్పుడైనా మనం కొన్ని అవస్థలు అనుభవిస్తూ ఉంటారు మనుషులు. ఎలాగంటే ఇప్పుడు ఒక నాన్నగారిది తద్దినం వచ్చింది, ఒక అమ్మగారి తద్దినం వచ్చింది వారి ఇంట్లో. ఆ రోజున వారు హాస్పిటల్లో ఉండటము, లేదా వారి శ్రీమతి గారికి ఏదైనా ఇబ్బంది జరిగి ఉండటము, ఏదైనా ప్రమాదమైన పరిస్థితిలో వాళ్ళు కూడా ఉండి ఉండటము, వారి యొక్క గతించినటువంటి పెద్దలకి సంబంధించిన పూజని చేసుకొని పక్షంలో ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటిది ఈ పితృపక్షాలు. ఇవి చాలా ముఖ్యమైనవి, ప్రతి ఒక్కరూ కూడా విధిగా చేయవలసినటువంటి ఇవి. ఎవరి ఇంటి దగ్గర వారు చేసుకుంటాం ఉత్తమం ముఖ్యంగా. అయితే ఇప్పుడు చాలామంది కూడా ఏదో ఒక స్వయంపాక దానం కింద ఇస్తున్నారు. అది స్వయంపాక దానం అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అది అన్నిటికంటే చివరిగా చేయవలసినటువంటిది. అంటే మనం అశక్తులం అయిపోయినాము, ఇంతకంటే చేయలేము, మన దగ్గర ద్రవ్యం అంతకంటే ఎక్కువ లేదు, ధనం లేదు అనుకున్న పరిస్థితుల్లో ఒకటి ఏదన్నా కొద్దిపాటి సుస్థి అంటే జ్వరంలాగా వచ్చి కానీ చెయ్యాలి అని ఒక ఆరాటము తపన ఉండి వాళ్ళు తడిబట్టతో అంతసేపు కూర్చుని తద్దినం పెట్టలేరు కాబట్టి వాళ్ళు ఆ 5 నిమిషాల్లో చక్కగా స్వయంపాక దానం చేసుకున్నా కూడా ఉపయోగపడుతుంది.
అయితే స్వయం పాకం అనేదే కొంతమందికి పద్ధతిగా ఉంటుంది. ఇవన్నీ తర్పణాలు వదలటం కానీ, లేకపోతే ఇవన్నీ తద్దినాలు నిర్వహించడం కానీ ఇలాంటివి ఉండవు కదా. మరి అలాంటి వాళ్ళకు కూడా ఇది పనికిరాదని అంటారా? అంటే ఇన్ లీస్ట్ కేస్ ఇలా.
ఇప్పుడు మనం చూడండి, భోజనం టైంలో మనం భోజనం చేస్తున్నామా, ఉపహారం తీసుకుంటున్నామా, టిఫిన్ చేస్తున్నామా? భోజనమే తీసుకుంటున్నాం కదా. అలాగే సంవత్సరానికి ఒక్కసారి మనం గతించినటువంటి మన ఇంట్లో పెద్దలకి తద్దినం పెట్టడానికి నాకు సమయం లేదనో, నాకేదో అర్జెంటు పనుందనో కొంతమంది దాట వేసేటట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువగా ఈ దాట వేసేటువంటి సమాధానాలే మనం ఎక్కువగా వింటూ ఉంటాం. మరి భగవంతుడు వీటిని హర్షిస్తాడా? అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మన జీవితంలో ఇంత ఈ శరీరం ఉంది, ఈ శరీరం ఇంత సుందరంగా నిర్మాణం అయ్యింది ఎవరి వలన? మన అమ్మా నాన్న వలన. ఈ రోజున మనం ఇంత ఆనందంగా బాగున్నాం ఎవరి వలన? వారి గర్భమున జన్మించటం మూలకంగా. కాబట్టి వారికి సంబంధించినటువంటి పితృ కార్యక్రమాలు కానీ వారికి సంబంధించినటువంటివి కార్యక్రమాలు మనం చేయటానికి ఒక్కరోజు కూడా మనకి సమయం లేదు, అని అనుకుంటే అది ఎంతవరకు సమంజసం అనేది నేను ప్రేక్షకులకు వదిలేస్తున్నాను.
గరుడ పురాణం ప్రకారం ఒక జీవి, ఒక మనిషి చనిపోయిన తర్వాత లోపల ఉండేదాన్ని ఆత్మ, జీవి ఏదో అంటారు కదా. సో అన్నప్పుడు దాని ప్రయాణం గురించి మాట్లాడినప్పుడు అనేక సిచ్యువేషన్స్ని దాటుకుంటూ 10th day వరకు అది వెళ్ళటం, ప్రయాణించడం చాలా కష్టంగా ఉంటుంది అని అంటారు. అయితే ఆ ప్రయాణం గురించి కొంచెం ఏమన్నా వివరిస్తారా?
అంటే గరుడ పురాణం ప్రకారంగా ఏంటంటే, జీవుడు మరణించంగానే వెంటనే పైలోకానికి వెళ్ళి నేను మరణించినట్లుగా, ఇంకా నేను పైకి వచ్చేటువంటి స్థితి నాకు ఏర్పడినట్లుగా అక్కడ పైన ఉండేటువంటి యమధర్మరాజు దగ్గర వెళ్ళి హాజరు వేయించుకుని వస్తారు. మళ్ళీ కిందకు వచ్చేస్తారు. కిందకు వచ్చేసిన తర్వాత అతను ఇక్కడ 12 రోజుల పాటు వీరింటి దగ్గరే ఉంటారు. ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమం ద్వారా వారిచ్చే ఆహారాన్ని వీరు స్వీకరిస్తూ ఉంటారు. ఈ స్వీకరించడం ద్వారా వారు మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత ఆత్మ అంటాం, ఏదైతే ఈ శరీరంలో ఉన్నది లోపల ఉన్న ఈ ఆత్మ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు చేసుకున్నటువంటి కర్మలను బట్టి, పాపపుణ్యాలను బట్టి భగవంతుడు వారిని మళ్ళీ తిరిగి ఏ ఏ స్థానాల్లో ఎక్కడెక్కడ జన్మించాలనేటువంటిదంతా కూడా లిఖింపబడుతూ ఉంటుంది.
అయితే ఈ 10 రోజులు ఎవరైతే కింద వాళ్ళ బంధువులు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, లేకపోతే రక్త సంబంధీకులుగా భార్య, పిల్లలు చేసిన దాన్ని బట్టే ఆ 10 రోజుల ప్రయాణం తర్వాత ఆ జీవి ఏ శరీరం తీసుకోవాలి అనేది దైవ నిర్ణయం ఉంటుంది అని అంటారు కదా. అయితే ఏ తప్పులు చేయకూడదు, ఏం చెయ్యాలి ఈ 10 రోజులు అనేది చెప్తారా?
అంటే ఈ 10 రోజులు కూడా ఎవరైతే వారి అమ్మ కానీ నాన్న కానీ కాలం చేస్తున్న సందర్భంలో ఆ ఇంట్లో వారందరూ కూడా పూర్తిగా దైవికమైనటువంటి పనులు చేయకుండా ఉండాలి. అంటే దేవతా పూజలు కానీ, అలాగే వ్రతాలు, నోములు ఇత్యాది కార్యక్రమాలు పనికిరావు. ప్రతినిత్యము కూడా నిత్యకర్మ అని ఒక విధి ఉన్నది. ఆ నిత్యకర్మ అనేటువంటి విధిని తప్పకుండా చేస్తూ ఉండాలి.
ఎవరైనా.
ప్రతి ఒక్కరూ చేయవలసిందే. దీనిలో ఎవ్వరికీ ఇది బ్రాహ్మణులకు సంబంధించిందా, బ్రాహ్మణేతరులకు సంబంధించిందా అని అంటూ ఏమీ లేదు. అది కాలక్రమంలో ఇది మాకు లేదు, ఇది మాకు లేదు, ఇది మాకు లేదు అనుకుంటూ మనిషి వాటన్నిటినీ దాటవేసుకుని కొన్ని వదిలివేసుకున్నాడే తప్ప వేద పద్ధతిగా అనుసరించి ప్రతి ఒక్కరికి అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ 10 రోజులు ముఖ్యంగా ఎందుకు ఇన్ని రోజులు చెయ్యాలంటే, ఇప్పుడు చూడండి, మనకి ఈ ఇల్లు మనం కట్టుకున్నాము, మంచిగా మనకి వసతులతో కట్టుకున్నాము, చాలా సుందరంగా ఎంతో బాగుంది చూడటానికి, ఇది ఇట్లా కావాలి అలా కావాలి అన్నీ పెట్టుకున్నాము. గతిలేని పరిస్థితుల్లో ఇల్లు అమ్ముకోవాల్సి వచ్చింది. మనకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎంత బాధ కలుగుతుంది. అలాగే జీవుడు కూడా మరణించిన తర్వాత ఈ శరీరాన్ని వారి వారి వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళటానికి 12 రోజుల సమయం పడుతుంది.
అయితే చనిపోయిన తర్వాత కూడా జీవి అక్కడే ఉంటాడు 12 రోజులు.
ఉంటాడు, సంవత్సరం దాకా కూడా భూమి మీదనే ఉంటాడు మళ్ళీ ఆ జీవుడు. అందుకనే ప్రతి నెల కూడా వారికి నెలమాసికము అని పెడుతూ ఉంటాం.
ఇప్పుడు మనం గరుడ పురాణం ప్రకారంగా మనం ఆలోచన చేసినట్లయితే చనిపోయినటువంటి వారికి ఒక రోజు is equal to మనకి ఒక సంవత్సరం బతికున్న వాళ్ళకి. అందుకని తద్దినం, తత్ ప్లస్ దినం, తద్దినం అంటే వాళ్ళకి ఒక్క రోజున, మనకి సంవత్సరం అయితే వాళ్ళకి ఒక్క రోజు అవుతుంది. అలా మనం ఎన్ని సంవత్సరాలకి మనం తద్దినం వచ్చినప్పుడల్లా ముద్ద పెడుతూ ఉంటామో వాళ్ళకి 365 రోజులు అవ్వాలంటే మీరు ఎన్ని ఆలోచన చేయండి. మరి వారు చనిపోయినటువంటి వారికి ఒక చిన్న పేరు కూడా మనం ముందర పెడతాం. ఎంత గొప్ప భారతీయ సనాతనమైనటువంటి ధర్మంలో కీర్తిశేషులు అని ఉంటుంది చనిపోయినటువంటి వాళ్ళ పేరు ముందర. అంటే ఏమిటి, ఇంతవరకు చాలామంది కూడా తెలియదు.
అవును.
ఏదో రాస్తూ ఉంటారు చనిపోయారు కాబట్టి ఏదో ఫోటో స్టూడియోలో వాడు టైప్ చేసేస్తాడు, ముందర రాసేస్తాము, పెద్ద ఫోటో పెడతాము, అందరూ బంధువులు వస్తారు, అయ్యో చాలా మంచివాడు, అది చేశాడు ఇది చేశాడు అని చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, బాధపడేవాళ్ళు బాధపడుతూ ఉంటారు, భోజనం చేసేవాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అసలు ఎందుకు కీర్తిశేషులు అని పెట్టారో కూడా తెలియదు. కీర్తిని కొంత భూమి మీద వదిలివేసి వెళ్ళారట వారు. వారి యొక్క కీర్తిని ఎందుకు వదిలి వెళ్ళారు? ఆ కీర్తి వలన ఇక్కడ తమ పిల్లలకి ఎప్పుడైనా ఆహారం దొరకకపోతే ఫలానా గొప్పవాళ్ళ పిల్లలు అయ్యో అని ఎవరన్నా జాలి తెరిచి వారికి సహాయం చేస్తారు. తమ కీర్తి వలన తమ పిల్లలు కూడా బాగుండాలి. అది అసలు కీర్తిశేషుల్లో ఉన్న గొప్ప అంతరార్థం. కాబట్టి మన వేదం ఎంత గొప్పదో ఆలోచన చేయండి. మరి అలాంటప్పుడు మనం ఈ పితృపక్షాల్లో కానీ సంవత్సరం సంవత్సరం వచ్చే ఒక్క రోజున వారికి అన్నం పెట్టకపోతే ఆ జీవి మన ఇంటి దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటుంది, పెడతాడా పెట్టడా, పెడతాడా పెట్టడా. దాన్ని మనం చూడవచ్చు కూడా, వైబ్రేషన్స్ ద్వారా చూడవచ్చు. అనుష్ఠానం చేసిన వాళ్ళకి తెలుస్తాయి దాని యొక్క ఫలితాలన్నీ కూడా. దీన్ని ఏదో మనము ఒక మాట ద్వారా చెప్పడం కాదు, క్రియారూపకంగా కూడా మనం చూడవచ్చు మనిషి వచ్చారా లేదా అనేది. జీవుడు వచ్చాడు అనగానే మనకు తెలిసిపోయే విధానాలు మన వేదంలోనే ఉన్నాయి.
ఎలా అంటారు?
కొన్ని సందర్భాల్లో కొందరు అతి పవిత్రంగా దీపాన్ని పెడతారు, ద్వారం దగ్గరే దీపాన్ని పెడతారు.
అవును.
దీపాన్ని పెట్టి వెలిగించి వారిని పెద్దలు తలుచుకుని నమస్కారం చేసి మీరు వచ్చారనే దానికి మాకు ఉదాహరణగా ఈ దీపాన్ని మీరు గుర్తుగా చూపించండి అన్నప్పుడు ఆ దీపం వెంటనే ఇట్లా రెపరెపరెపరెపలాడుతూ ఉంటుంది. అది ఒక సంప్రదాయం ఉన్నది కొన్ని చోట్ల. అలాగే ఆ ఆత్మ ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు పెద్దగా చెట్లన్నీ ఊగుతూ ఉంటాయి. అలాగే ఒక కాకి వచ్చి అరుస్తూ ఉంటుంది. అలాగే అదే సందులో కొన్ని కుక్కలు కనుక ఉన్నట్లయితే కుక్కలకి ఆత్మలు కనిపిస్తాయి. సో ఆ కుక్కల అరుపుల ద్వారా ఆత్మ వచ్చినట్లుగా మనం గమనించవచ్చు.
కాబట్టి తప్పనిసరిగా మనం వాటిని గమనించటం లేదు. ఇప్పుడు ప్రకృతిని మనిషి వదిలివేసాడు, దూరం చేసుకుంటున్నాడు. అందుకని ప్రకృతిలో వచ్చే ప్రమాదాలని పసిగట్టలేక ప్రకృతిని నింద చేస్తున్నాడు. ఈ వరదలు వస్తున్నాయి, ఇలా అయ్యింది, అలాగయింది, దేవుడు లేడు, మేము ఎన్నో పూజలు చేసామండి, ఇవన్నీ చెప్తున్నారు కదా. ప్రకృతిని వారు గమనించటం లేదు. ప్రకృతి ఎప్పుడూ మనకు చెప్తుంది. అందుకని పితృదేవతలు కూడా తప్పకుండా మన కంటికి కనిపిస్తారు మనం చూడాలనుకుంటే. కానీ చూసేంత జ్ఞానం మనలో ఉండగలగాలి, శక్తి మనలో ఉండగలగాలి, ఆ సాధన మనలో ఉండగలగాలి. ఉన్నప్పుడు తప్పకుండా పితృదేవతలు వచ్చినట్లుగా మనకి భావన కూడా తెలిసిపోతుంది. మన మనసే చెప్తుంది వచ్చి వెళ్ళారు అని.